భారత రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ B.R. Ambedkar నేతృత్వంలోని రాజ్యాంగ ముసాయిదా కమిటీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఎంతో శ్రమించి 60 దేశాల శాసనాలు పరిశీలించి రూపకల్పన చేసిన రాజ్యాంగ ముసాయిదా తుది ప్రతి ఆమోదం పొందిన సమయంలో రాజ్యాంగ ప్రతికి శాశ్వతత్వాన్ని కల్పించడానికి దాన్ని ముద్రించడానికి బదులు చేతివ్రాతతో రాజ్యాంగాన్ని లిఖింపచేయాలన్న జవహర్లాల్ నెహ్రూ ఆలోచన మేరకు చేతివ్రాత నిపుణులు తమను సంప్రదించాలని రేడియోలో ఒక ప్రకటన జారీ చేశారు. అందమైన అక్షరాలు రాయడంలో దిట్ట అయిన ప్రేమ్ బిహారీ నారాయణ్ రాయ్ జాదా ఎటువంటి పారితోషికము తీసుకోకుండా స్వదస్తూరితో రాయటానికి ముందుకొచ్చారు. 1000 ఏళ్లు మన్నికగా ఉండే ప్యార్చ్మెంట్ షీట్ల మీద 6 నెలల పాటు శ్రమించి 432 పెన్ హోల్డర్లు, 303 పాళీలు ఉపయోగించి 395 అధికరణాలు, 8 షెడ్యూళ్ల మొత్తం రాజ్యాంగాన్ని ఆంగ్ల భాషలో పూర్తిగా చేత్తో వ్రాశారు. ఈ రాజ్యాంగ చేతివ్రాత మాతృప్రతి ఇప్పటికీ పార్లమెంట్ గ్రంథాలయంలో హీలియం నింపిన పెట్టెల్లో భద్రంగా ఉంది.